ఒక్క నిమిషం.
కనబడుతుందా ఫోటో?
శ్రీపాల్ సాబ్ ఆ జాओ.
రా శ్రీపాల్ రా. ఓకేనా? మొత్తం పోయిస్తున్నారు. ఎన్ని ఉన్నారు ఇలా కుటుంబాల్లో? ఎంతమంది ఉన్నారు ఇలా?
కొన్ని ఫోన్లో దింపుతాయి కడిగి మనం.
ముగ్గురు ఆరా వీళ్ళు. ఫోటో తీసుకో.
వస్తుంది.
రండి రండి, జరిగి పట్టుకోండి, పట్టుకోండి, ఇక్కడ పట్టుకోండి. నువ్వు జరగమ్మా, నువ్వు జరుగు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఫోటో తీసుకో బిడ్డ. సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రవేశపెట్టడానికి మేమంతా కృషి చేస్తామని ఈ కార్యక్రమంగా తెలియజేస్తాను. చాలా సంతోషం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చలో చలో. ఫోటో తీసుకున్నావా? కనబడుతుందా?
జర పైకి పెట్టు.
రండి రండి. రా శ్రీపాల్ రా.
ఇంతమంది రారు.
టైం అవుతాం మళ్ళా.
కనబడుతుందా?
కనిపిస్తుంది.
ఫ్రీ ఇస్తున్నారు, బస్సు ఫ్రీ ఇస్తున్నారు, యువ వికాసం ఇస్తున్నాము, తర్వాత 200 యూనిట్స్ కరెంట్ ఫ్రీ ఇస్తున్నాము. బియ్యం కూడా అంటే ధనికుల నుంచి తీసుకొని పేదవానికి కూడా అందరూ సమాంతరంగా ఉండాలన్నట్టుగా మనం ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, మా గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మరి ఇస్తుంది. మీరు ఎట్లా ఫీల్ అవుతుంది ఇప్పుడు ఈ సన్న బియ్యం గురించి?
సంతోషంగా ఫీల్ అవుతుండ్రా? ఇంతకుముందు అంటే ఇప్పుడు మీకు దాదాపుగా ఒక 2000 రూపాయలు, 1000 రూపాయలు మీకు ఇప్పుడు లాభం పొందినట్టు ఇప్పుడు నెలకి ఇదంతా. ఇంతకుముందు దొడ్డు బియ్యం అంటే కొందరు తీసుకోకపోతుంటారు, తీసుకుంటుంటారు. ఇప్పుడైతే సన్న బియ్యం అందరు తీసుకుంటారా?
తప్పకుండా తీసుకుంటారు సార్ అందరు,
ఇప్పుడైతే ఇబ్బంది లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు.
ఓకే. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక మరొక సంచలనమైనటువంటి పథకం ఇది. మరి దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేనటువంటి సన్నబియ్య పథకం అనేది నాడు మన స్వర్గీయ ఇందిరాగాంధీ గారు రోటీ కపడా ఔర్ మకాన్ అనే ఆ రోజు పేదల కోసం మాట్లాడినట్టు విషయం. మరి అప్పుడు రోటీ ఇచ్చింది, కపడా ఇచ్చింది, మకాన్ ఇచ్చింది. అదే కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్కు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సేవాదళ తరఫున, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో దాదాపుగా 90 లక్షల కార్డులు ఉన్నాయి. మరి ప్రజలకు ఈరోజు మరి సన్న బియ్యం అనేది అందడం అనేది ఒక గొప్ప వరం లాంటిది. ఈ చరిత్రలో ఇది నిలిచిపోయేది, ఎవ్వరు కూడా చేయలేనటువంటి సాహసోపేతమైనటువంటి మంచి కార్యక్రమం. మరి కోటీశ్వరు నుంచి పేదవాడి గుడిసెలో పూరి గుడిసెలో ఉండే వాళ్ళకు సన్న బియ్యం అనేది చాలా గొప్ప వరం లాంటిది. అన్నం అనేది పరమధర్మం లాగా మరి కోటీశ్వర్ నుంచి ఈరోజు ఇక్కడ పేదవాడి వరకు సన్నబియ్యం అనేది అందే విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య గొప్ప విషయం. అదేవిధంగా అందరికీ అన్ని పథకాలు అందే విషయంలో ఈరోజు రాబోయే కాలంలో 5 లక్షల రేషన్ కార్డులు కూడా మళ్ళీ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం తయారవుతుంది. ఇది పేదల ప్రభుత్వం. మరి ఒక మంచి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావడం ఒక గొప్ప చరిత్రలో నిలిచిపోయేటువంటి సువర్ణాక్షరాలతో రాసేటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి, ప్రజల అనిపిస్తుంది. మరి అదేవిధంగా ఈరోజు మరి 200 యూనిట్ కరెంటు, ఫ్రీ బస్సు, అదేవిధంగా మరి మిగతా ఏవైతే యువ వికాసం రకరకాలుగా ఇప్పుడు దాదాపుగా 6 గ్యారంటీలలో అన్ని పథకాల్ని మరి ఇస్తున్నాం. అదేవిధంగా స్పెషల్గా కూడా ఇది మేము వాగ్దానం చేయని సన్న బియ్యాన్ని కూడా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇస్తున్నందుకు వారికి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.